దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. సంఖ్యాకాండం 6వ అధ్యాయం 25వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో చాలామంది వారికి ఉన్నటువంటి తెలివిని బట్టి, వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి గర్విస్తూ ఉంటారు. కానీ వాటన్నిటిని అనుగ్రహించిన ప్రభువుని మాత్రం గుర్తించరు. ఇంకొందరైతే ప్రభు సన్నిధి పక్కనే ఉన్న ఆ రోజు ఆదివారం అని తెలిసిన దేవుని సన్నిధిలో గడపడానికి ఏమాత్రం ఇష్టపడరు. ఎందుకంటే వారికి ఉన్న ప్రణాళికలను బట్టి, వారికి ఉన్నటువంటి ఆలోచనలను బట్టి వారు వేరే వేరే మార్గాల గుండా వెళ్ళాలని ఆశపడుతూ ఉంటారు. కానీ ప్రియ సహోదరులారా, మనం దేవుని యొక్క సన్నిధిని పొందుకోవాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో నిత్యమైన సంతోషం ఉంటుంది. ఆయన వాక్యం జీవం, ఆయన వాక్యమే సత్యం. అటువంటి సత్యం బోధించబడే చోటికి మనం వెళ్ళి దేవుణ్ణి ఆరాధించడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఆయన యొక్క సన్నిధిని మనం ఎప్పుడు ఎప్పుడు గడుపుదామా అని ఎదురు చూస్తూ ఉండాలి. దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టం. అటువంటి మహా గొప్ప భాగ్యాన్ని ఎవరూ కూడా చేజార్చుకోకూడదు. మీ యొక్క పనుల్ని వాయిదా వేసుకునైనా సరే దేవుని సన్నిధిలో మనం గడపడానికి ప్రయత్నం చేయాలి. అలా గడిపితే దేవుని యొక్క సన్నిధి ఆయన మనకి ప్రకాశింపజేసి మనల్ని కరుణిస్తానని దేవుని యొక్క వాక్యం ద్వారా మనకి సెలవిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరులారా, ఈ ప్రపంచంలో అన్నిటికంటే ముఖ్యమైనది ఆయన యొక్క వాక్యం. దేవుడు తన భక్తుల ద్వారా, తన ప్రవక్తల ద్వారా ఎన్నో అమూల్యమైన విషయాల్ని ఎంతోమంది ద్వారా ఈ యొక్క బైబిల్ గ్రంథంలో చాలా ముఖ్యమైన విషయాల్ని పొందుపరిచారు. ఈ యొక్క బైబిల్ని మనం ప్రతిరోజు ధ్యానించినట్లయితే మనం జ్ఞానపూర్వకంగా జ్ఞానుల వలె తయారవుతాం. మనలో ఉన్న అజ్ఞానం పోయి మనకి జ్ఞానం అనేది లభిస్తుంది. అటువంటి మహాభాగ్యాన్ని మనం పొందుకోవాలి. ఎంతోమంది తమ ప్రాణాలను అర్పించి ఈ యొక్క బైబిల్ గ్రంథాన్ని రాశారు. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ ద్వారా లిఖించబడినటువంటి అమూల్యమైన విషయాల్ని మనం తేలికగా, ప్రశాంతంగా చదవగలుగుతున్నాం. అటువంటి విలువైన వాక్యాన్ని విని మనం విడిచిపెట్టకుండా ఇంకా ఇందులో ఉన్న అమూల్యమైన సత్యాలను గ్రహించి వాటి ప్రకారం మనం నడుచుకోవాలి. వాక్యం గురించి తెలియని వారికి మనం వాక్యాన్ని బోధించాలి. అప్పుడు దేవుడు నిన్ను బట్టి నన్ను బట్టి సంతోషిస్తూ ఉంటాడు.
ప్రియ సహోదరులారా, ఈ లోకాశలు, ఈ లోకం అంతా కూడా వ్యర్థం. ఇవన్నీ కూడా మనల్ని పాపం వైపు నడిపించడానికి, పాపంలో పడవేయడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటాయి. నీ యొక్క పరిశుద్ధతను పోగొట్టి నిన్ను పాపంలో చేర్చేటటువంటి పనుల్ని నీవు పూర్తిగా మాని విడిచిపెట్టి నీకు జ్ఞానాన్ని చేకూర్చే, నీకు నూతనమైనటువంటి తెలివిని, వివేకాన్ని పుట్టించేటటువంటి ఈ యొక్క పరిశుద్ధ గ్రంథాన్ని నీవు చదివినట్లయితే నీ జీవితం ఎంతో రమ్యంగా ఉంటుంది, ఎంతో మనోహరంగా తయారవుతుంది. అటువంటి విలువైన వాక్యాన్ని మీరు ప్రతిరోజు ధ్యానించి దేవుడు అనుగ్రహించే విలువైనటువంటి ఆశీర్వాదాలు పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మీరు పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. తండ్రి, ఈ యొక్క చివరి దినముల్లో, కడవరి దినముల్లో మేము ఉన్నాం ప్రభా. మీ యొక్క రాకడ అతి సమీపమైంది ప్రభా. మీ యొక్క రాకడికి మేము అందరం కూడా సిద్ధపడి ఉండేలా సహాయం చేయండి ప్రభా. మేము లోకం సర్వం సంపాదించుకొని మిమ్మల్ని పోగొట్టుకుంటే అంతా వ్యర్థమేనాయన ప్రభా. మిమ్మల్ని సంపాదించుకొని మీ యొక్క పరిశుద్ధత వైపు మేము అడుగులు వేసి మీ పవిత్రమైన వాక్యంలో చెప్పబడినటువంటి అమూల్యమైన విషయాలను మేము గ్రహించి వాటి ప్రకారం నడుచుకునే ధన్యతని ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ఆశీర్వదించండి నాయన. ఆ బిడ్డలను దీవించండి. మీ యొక్క వాక్యం చదవాలని ఆశపడుచుండగా మీ వాక్యం ద్వారా వారితో మీరే మాట్లాడండి. మీ యొక్క సత్యాల్ని వారికి తెలియజేయండి ప్రభా. అనేక మందికి వారు బోధించలాగిన మీ కృప వారికి అందరికీ అనుగ్రహించండి. మీ దీవెనలతో, మీ దాక్షిణ్యతతో, మీ వాత్సల్యతలతో మీ బిడ్డలను నింపమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. ఎంతోమంది ఎన్నో వ్యాధుల చేత, ఎన్నో సమస్యల చేత బాధపడుతూ ఉన్నారు ప్రభా. కనీస అవసరతల కోసం తల్లిదండ్రుల నుంచి తప్పిపోయిన బిడ్డలు ఉన్నారు. తిరిగి వారి వారి తల్లిదండ్రులకు చేర్చబడి వారి తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందాన్ని నింపమని వేడుకుంటున్నాం ప్రభా. తండ్రి, గృహాలు కట్టుకోవాలని ఎంతోమంది ఆశపడుతూ ఉన్నారు. చక్కటి గృహాలు దయచేయండి. అనారోగ్య సమస్యల చేత బాధపడుతూ దుఃఖిస్తూ ఉన్నారు నాయన. బిడ్డలకి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. బిడ్డలు ఎలాంటి సమస్యల చేత బాధపడినా ప్రభా మీరే కనికరించి కరుణించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ యొక్క వాక్యాన్ని విని దాని ప్రకారం నడిచే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.